శ్రీ పరికలాండకోటి బ్రహ్మాండ నాయకులు ఆది మధ్యాంతరహితుడైన ప్రకాశం జిల్లా కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ భూనీలా సమేత chennakesava swamy వారి ఆలయంలో విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఉగాది నుంచి విశేషంగా 6 మాసాలు విశేషంగా జరుగుతుంటాయి. అట్లానే ఏప్రిల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అట్లానే రేపు వచ్చేది మాఘమాసం, మాసానం మార్గశీర్షోష అన్నట్టు ఈ మాసమంతా మార్గశీర్ష మాసం అయిపోయింది. రేపు వచ్చే మాఘమాసంలో విశేషంగా మనకి రథసప్తమి కార్యక్రమం జరుగుతుంది. ఆ రథసప్తమి రోజు మాకు ఎప్పటి నుంచో ఉంది మా ఈ chennakesava swamy ఆలయంలో చక్కగా ఉత్తర ద్వారదర్శనం పెట్టాలని ఒక కోరిక. అట్లా రథసప్తమి రోజున ఈ యొక్క విశేషంగా రథోత్సవం పెట్టాలని కూడా మహాసంకల్పం. దాత కూడా మనకి Magunta శ్రీనివాసరెడ్డి గారు కూడా విశేషంగా చెప్పడంతో విశేషంగా మేము ఇస్తాను, ఇంకెవరిని అడగొద్దు అని చెప్పేసి స్వామి మాట ఇచ్చారు. ఈ రోజున ఆ యొక్క రథోత్సవం చక్కగా తయారైంది. 16వ తేదీన రథసప్తమి ఉత్సవం జరుగుతుంది. ఇది మొట్టమొదటి సేవ మన ఒంగోలు పట్ల అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఆ రోజు చాలా విశేషమైన పర్వదినం కూడా ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారి సేవలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.